Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. ప్రతి ఒక్కరికి లేడీస్కి యూజ్ అయ్యే వీడియో అనమాట. మన పర్సనాలిటీని బట్టి మనకి ఎలాంటి శారీస్ అవి సెలెక్ట్ చేసుకోవాలి, లావుగా ఉన్నవాళ్ళు సన్నగా కనిపించడానికి ఎలాంటి చీరలు సెలెక్ట్ చేసుకోవాలి అదొకటి. ప్లస్ పొట్టిగా ఉండేవాళ్ళు ఎలా శారీస్ ఎలా కట్టుకోవాలి, ఎలాంటి చీరలు అయితే సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో అనమాట. ప్రతి ఒక్కరికి అంటే కాదులేండి, అంటే చాలామందికి కొన్ని తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళ కోసం అయితే అస్సలు కాదు. అందుకని చెప్పేసి రోజు నాకు ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా నిజంగా ఇంతకుముందు ఎలాంటి చీరలు ఏంటి అనేది తెలియదు అనమాట. చాలా కొన్ని ఏంటంటే తీసుకుని అవి నాకు సెట్ కావట్లేదు అని చెప్పి పక్కన పడేస్తున్నాను. అలా కాకుండా కొన్ని సెలెక్టివ్గా శారీస్ అయితే ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది నాకు ఈ మధ్య నేను చాలా రీసెర్చ్ అయితే చేసి చాలా అన్నీ చూసి అట్లా తెలుసుకున్నాను అనమాట. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మనకి లావుగా ఉండేవాళ్ళు ఎలాంటి చీరలు సెలెక్ట్ చేసుకుంటే మనం చీర కట్టుకున్నప్పుడు సన్నగా అట్లా కనిపిస్తాము అనేది ఫస్ట్ చెప్తాను. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. దానిలో ఫస్ట్దండి, ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మైసూర్ సిల్క్ శారీ అండి. మైసూర్ సిల్క్ శారీ అది చాలా సాఫ్ట్గా ఇట్లా జారుతూ ఉన్నట్లు ఉంటుందన్నమాట. కొంచెం ఒళ్ళు ఉన్న వాళ్ళు, లావుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు అలాంటి మైసూర్ సిల్క్ శారీస్ కానీ సెలెక్ట్ చేసుకుంటే మనకి బాడీ లావు కనిపించకుండా సన్నగా అయితే కనిపిస్తామన్నమాట. మైసూర్ సిల్క్ శారీ సెలెక్ట్ చేసుకోవడం అనేది బెస్ట్ అనమాట. ఇంకేంటంటే దీనిలో లైట్ కలర్సే కాదు, డార్క్ కలర్స్ కూడా ఉంటాయి. నేను ఆల్రెడీ మైసూర్ సిల్క్ శారీ చూశాను, కానీ నా దగ్గర ఒక్కటి కూడా లేదులేండి. చాలా సాఫ్ట్గా ఒకసారి మేము అప్పుడు వెకేషన్కి వెళ్ళినప్పుడు అక్కడైతే చూశాను మైసూర్లో నేను. చాలా సాఫ్ట్గా చూడ్డానికి చాలా నార్మల్గా ఉన్నట్లు ఉంటుందన్నమాట. అవైతే బెస్ట్ అనమాట. లావు ఎక్కువ ఉండే వాళ్ళైతే సెలెక్ట్ చేసుకోవాల్సిన శారీస్లో అదొకటి బెస్ట్. నెక్స్ట్ ఏంటంటే టస్సర్ సిల్క్ శారీ అండి. ఇది టస్సర్ మనకు తెలిసిందే కదా, టస్సర్ సిల్క్ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, అట్లా బాగుంటుంది కదా. దానిలో న్యాచురల్ కలర్స్ అలాంటివి చాలా ఉంటాయి. టస్సర్ సిల్క్ చూస్తే తెలియదు, వేసుకుంటే చాలా లుక్ అయితే బాగుంటుంది. లావుగా ఉండే వాళ్ళకి టస్సర్ సిల్క్ శారీస్ అలాంటివి తీసుకోవడం బెటర్ అనమాట.
నెక్స్ట్ థర్డ్ ఏంటంటే లావుగా ఉండేవాళ్ళు శారీస్ మెయిన్ అండి. ఇదైతే నేను చాలా చూశాను అనమాట. నేను ఓన్గా ఎక్స్పీరియన్స్ చేసింది. ఇట్లా చెక్స్ కానీ స్ట్రైప్స్ ఉంటాయి కదా, ఇట్లా అంటే చెక్స్ ఉండేవి, ఇట్లా స్ట్రైప్స్ అడ్డగీతలు నిలువు గీతలు అంటాం కదా, చీర మీద స్ట్రైప్స్ కానీ చెక్స్ ఉండే అలాంటి శారీస్ అయితే లావుగా ఉండే వాళ్ళకి బెస్ట్ అనమాట. చాలా బాగా నప్పుతాయి, చాలా ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. ప్లస్ ఏంటంటే అది లావుగా ఉండే వాళ్ళకి సన్నగా కనిపించడానికి బెస్ట్ చాయిస్ అనమాట. లావుగా ఉండేవాళ్ళు ఈ స్ట్రైప్స్ అట్లా ఉండే చీరలు అయితే సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే నెట్ శారీ అండి. కొంతమంది నెట్ శారీ కట్టుకోగానే లావుగా వెయిట్ ఎక్కువ కనిపిస్తాము అని అంటారు కదా, అదైతే రాంగ్. నెట్ శారీ మనం కట్టుకున్నప్పుడు ఏంటంటే కరెక్ట్గా బాడీకి అయితే ఫిట్ అవుతుంది, మన ఒళ్ళు అయితే అసలు కనిపించనీయకుండా చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నెట్ శారీ చాలా బెటర్ అనమాట. మనం నెట్ శారీ సెలెక్ట్ చేసుకుంటే నెట్ శారీ ధరించడం, నెట్ శారీ యూజ్ చేయడం కూడా లావుగా ఉండే వాళ్ళకి బెస్ట్ సెలెక్షన్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే జార్జెట్ శారీ అండి. మనకు తెలిసిందే కదా, జార్జెట్ శారీ చాలా ఏమంటారు, చాలా సాఫ్ట్గా చాలా పల్చగా ఉంటుంది కదా. అలాంటి జార్జెట్ శారీస్ వేసుకొని డిజైనర్ బ్లౌజెస్ అట్లా వేసుకున్నా కూడా లావుగా ఉండేవాళ్ళు చాలా సన్నగా కనిపిస్తారు. బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఈ చీర కట్టుకోవడం వల్ల ఏంటంటే మనం బాడీలో ఏ పార్ట్ అయినా లావుగా ఉన్నా కూడా పార్ట్ కనిపించనీయకుండా చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే లావుగా ఉండేవాళ్ళు మ్యాక్సిమం ఏంటంటే డార్క్ కలర్స్ కానీ సెలెక్ట్ చేసుకుంటే బాడీ అయితే కనిపించదన్నమాట. కొంచెం డార్క్ అనమాట, బ్లాక్, నావీ బ్లూ, కొంచెం ఏవైనా కూడా లైట్ కలర్స్ కాకుండా కొంచెం డార్క్ కలర్స్ యూజ్ చేయడం వల్ల లావ్ అయితే కనిపించకుండా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఏ చీరలు ఏవంటే అవి కాకుండా మనం ఎంత హైట్ ఉన్నామో, మనం ఎంత లావు ఉన్నామో దాన్ని బట్టి శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మన ఫిజిక్ని బట్టి శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటే మనం లావుగా ఉన్నా కూడా చీర కట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. చీర కట్టుకున్నా కూడా అంత లావుగా అట్లా కనిపించకుండా కొంచెం సన్నగా మనకి పర్సనాలిటీ నీట్గా అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి చీరలు అయితే సెలెక్ట్ చేసుకొని, చీరలు ఏంటంటే మన పర్సనాలిటీని బట్టి శారీస్ చాలా సెలెక్ట్ చేసుకోవాలి. షాప్కి వెళ్ళి ఏది దొరికితే అది తెచ్చుకుంటే మనం వేసుకున్నప్పుడు మనకు చెప్పేవాళ్ళు ఉండకపోవచ్చు, చెప్తే ఏదన్నా ఫీల్ అవుతారు, అట్లా కూడా ఉంటుంది కదా. కానీ మనకే తెలుస్తుంది, 1 2 3 వేసుకుంటే ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫోటోకి వేసి చూసుకున్నప్పుడు మనకు తెలుస్తుంది అనమాట, ఈ శారీ మనకంత బాగాలేదు అని చెప్పేసి మనకే అనిపిస్తుంది. సో లావుగా ఉండే వాళ్ళైతే నేను చెప్పిన ఈ శారీస్లో ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుంది. లావుగా ఉన్నా కూడా సన్నగా అయితే కనిపిస్తారు.
ఇంకొకటి ఏంటంటే మనము శారీ కట్టుకున్నప్పుడు కొంతమందికి కనిపిస్తూ ఉంటుంది కదా, మనం ఎంత శారీ లెంత్ని బట్టి పెట్టికోట్ సెలెక్ట్ చేసుకోవాలండి. కొంచెం ఆ పెట్టికోట్ కిందకి శారీ పైకి ఉంటే ఆ లుక్ మొత్తం, శారీ లుక్ మొత్తం చెడిపోతుందన్నమాట. అలా లేకుండా ముందే జాగ్రత్త పడాలి. మనం వేసుకొని చూసుకోనో లేకపోతే పెట్టికోట్ అయితే శారీకి తగ్గట్టు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనము బార్డర్కి పాలు వేస్తాం కదా, పాలు అయితే కొన్ని చీరలకి కొంతమందికి చూస్తూనే ఉంటాం మనము, ఆ బార్డర్కి కిందకి పాలైతే వస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకి బార్డర్కి తగ్గట్టు ఫాల్ అయితే వేసుకుంటే శారీ కట్టుకున్నప్పుడు చాలా నీట్గా అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే పెట్టికోట్ వేసుకున్నప్పుడు ఇవి థ్రెడ్స్ ఉంటాయి కదా, థ్రెడ్స్ సైడ్కి అట్లా పెట్టుకుంటారనమాట. ఇలాంటివి ఏంటంటే మనం నెట్ శారీస్ అలాంటివి కట్టుకున్నప్పుడు ఏంటంటే పక్కన అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ముందు వైపుకి వచ్చేలాగా థ్రెడ్స్ కట్టుకోండి. అట్లా నెట్ శారీ కట్టుకున్నప్పుడు అట్లా సైడ్కి అయితే థ్రెడ్స్ అసలు పెట్టుకుంటే కనిపిస్తూ ఉంటుంది, అసలు బాగుండదు అనమాట. నెక్స్ట్ ఏంటంటే హుక్స్ బ్లౌజ్ డిజైన్ మనం నెట్ శారీస్ అలాంటివి యూస్ చేసినప్పుడు బ్లౌజ్ నెట్ శారీ యూస్ చేసి నెట్ ఉండే సూపర్ నెట్ అలాంటి శారీస్ యూస్ చేస్తుంటాం కదా, అలాంటివి యూస్ చేసినప్పుడు మనం హుక్స్ అయితే బ్యాక్ ఫ్రంట్ అయితే అస్సలు పెట్టించుకోవద్దు. బ్యాక్ హుక్స్ పెట్టుకొని, లేకపోతే ఇప్పుడు వస్తూనే ఉన్నాయి కదా సైడ్ హుక్స్ అయితే పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందన్నమాట శారీ కట్టుకున్నప్పుడు. ఈ చిన్న చిన్న టిప్సేనండి, చాలా బాగుంటాయి అన్నమాట శారీ కట్టుకుంటే. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ అయితే పొట్టిగా ఉన్న వాళ్ళైతే ఎలాంటి శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటే కాస్త సన్నగా పొడవుగా కనిపిస్తారు అనేది నెక్స్ట్ ఇప్పుడు వీడియోలో చెప్తానన్నమాట. కొంతమంది సన్నగా ఉండేవాళ్ళు చీర కట్టుకుంటే అంతా ఒక చోటకి వచ్చినట్లు అట్లా ఉంటుంది కదా. కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే మనము పొట్టిగా ఉన్నా కూడా చీర కట్టుకుంటే కొంచెం సన్నగా కొంచెం పొడవుగా అట్లా కనిపించే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అవి ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో చెప్తాను. టిప్స్ అయితే కొన్ని ఉన్నాయి, అవైతే చెప్తాను. చీర కట్టుకున్న తర్వాత పొట్టిగా ఉండేవాళ్ళు ఎత్తుగా కనిపించాలంటే పెద్ద పెద్ద బార్డర్స్ ఉండే శారీస్ అయితే అస్సలు సెలెక్ట్ చేసుకోవద్దు. కొంచెం సన్న బార్డర్ ఉంటాయి కదా శారీస్, అలాంటివి అయితే పొట్టి పొట్టి బార్డర్స్ ఉంటాయి, కొంచెం బార్డర్స్ ఉంటాయి అన్నమాట. అలాంటి శారీస్ అయితే పొట్టిగా ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇలా ఉంది కదా, ఇలా పొట్టి పొట్టిగా డిజైన్ అయితే ఇలా ఉంటుంది కదా. ఇలాంటి శారీస్ అయితే మనం సెలెక్ట్ చేసుకుంటే లావుగా ఉన్న వాళ్ళు కూడా పొట్టిగా ఉన్న వాళ్ళు శారీ కట్టుకుంటే మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. ఇదిగో ఇలాంటివి అయితే మనకి ఇలా శారీస్ అయితే ఇలా బార్డర్ తక్కువ ఉంటాయి కదా, ఇలాంటి శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవడం బెటర్ అని. చీర కట్టుకున్న తర్వాత పొడవుగా కనిపించాలంటే పొట్టిగా ఉండే వాళ్ళు ఏంటంటే బోట్ నెక్ డిజైన్స్ అయితే అస్సలు బాగోవండి. ఇంకా మనకి డిజైన్ కావాలి అంటే వీ నెక్ బ్లౌజులు అయితే బాగా సెట్ అవుతాయి అన్నమాట. పొట్టిగా ఉండే వాళ్ళకి అదైతే బెస్ట్ చాయిస్. లేకపోతే డీప్ నెక్ ఉండే బ్లౌజెస్ అయితే వేసుకోండి. డీప్ నెక్ అట్లా బ్లౌజెస్ వేసుకున్నా చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే పొట్టిగా ఉండేవాళ్ళు శారీ పళ్ళు వన్ స్టెప్ వేసుకున్నప్పుడు, లేకపోతే ఇట్లా వేసుకున్నప్పుడు ఫ్లీట్స్ అవన్నీ కొంచెం చిన్నగా అట్లా పెట్టుకున్నా కూడా బాగుంటాయి. కొంచెం పళ్ళు అయితే కింద వరకు వచ్చేలాగా వేసుకోండి, చాలా బాగుంటుంది. అది దానికి హైట్ తక్కువ ఉండే వాళ్ళు ఏంటంటే హై హీల్స్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా. అప్పుడు మనకి శారీ అయితే బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. పొట్టిగా ఉండేవాళ్ళు ఎప్పుడైనా కూడా సాఫ్ట్గా పల్చగా ఉండే శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. కాటన్వి కానీ, నెక్స్ట్ కాటన్ కానీ, సిల్క్ వంటివి సెలెక్ట్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ లావుగా ఉండే బాడీ అయితే లావుగా కనిపించి అంత లుక్ అయితే రావన్నమాట. ఎత్తు తక్కువగా అనిపిస్తారు అలాంటివి అయితే సెలెక్ట్ చేసుకుంటే. ఎప్పుడు కూడా పొట్టిగా ఉండేవాళ్ళు సాఫ్ట్గా ఉండేవి, పల్చగా ఉండే శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకుంటే మనం హైట్ అయితే ఎత్తు ఎక్కువగా కనిపించడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. షిఫాను, జార్జెట్ ఫ్యాబ్రిక్ అలాంటి శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే శారీస్ అయితే ప్రింట్స్ అవన్నీ ఉంటాయి కదా శారీస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు. ఆ ప్రింట్స్ అవన్నీ పెద్ద పెద్దవి కాకుండా సన్న సన్న ఫ్లవర్స్ ఉంటాయి, చిన్న చిన్న ప్రింట్ డిజైన్స్ ఉంటాయి కదా, అలాంటి శారీస్ అయితే పొట్టిగా ఉండేవాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే శారీ కట్టుకున్నప్పుడు హైట్ అయితే కనిపిస్తారనమాట. శారీ మినిమం చిన్న చిన్నవే టిప్స్ అనమాట, ఇవన్నీ పెద్ద పెద్దవి కూడా ఏం కాదు. మ్యాక్సిమం ఏంటంటే పొట్టిగా ఉండేవాళ్ళు శారీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మ్యాక్సిమం ఏంటంటే డార్క్ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. లైట్ కలర్స్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల హైట్ తక్కువ కనిపించే ఛాన్స్ ఉంటుంది. అందుకని పొట్టిగా ఉండేవాళ్ళు కంపల్సరీ డార్క్ కలర్స్ అయితే శారీ సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. శారీ కట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కొంతమంది పొట్టిగా ఉన్నాను, నాకు శారీస్ అస్సలు బాగుండవు, అలా ఏం లేదండి. అలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అట్లా పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి శారీస్ అయితే సెలెక్ట్ చేసుకొని వేసుకుంటే మీరు కూడా అందంగా, పొట్టిగా ఉండేవాళ్ళు అందంగా బాగా కనిపిస్తారనమాట. పొడవుగా సన్నగా అట్లా కనిపిస్తారు. నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ కానీ ఫాలో అయితే బెస్ట్ శారీ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఇంకా చిన్న చిన్నవండి, చిన్న చిన్నవే శారీ కట్టుకున్నప్పుడు ఇలాంటి టిప్స్ అయితే ఫాలో చేయండి. ఈ వీడియో ఏంటంటే మేము పొట్టిగా ఉండే వాళ్ళకి, లావుగా ఉండే వాళ్ళకి ఇద్దరికీ కలిపి చెప్పాను ఎలాంటి శారీ సెలెక్ట్ చేసుకోవాలి, శారీ ఎలా డిజైన్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది వీడియోలో అయితే చెప్పాను అనుకుంటున్నాను. అందరికీ అర్థమయ్యి ఉంటుంది అని కూడా అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఎవరైనా పొట్టిగా ఉండే, లావుగా ఉండే వాళ్ళు, శారీ కట్టుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళు అయితే ఒకసారి ఈ వీడియో చూడండి, కంపల్సరీ మీకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye bye.